హాయ్ అండి అందరికీ. ఈరోజు 46 సైజ్ బ్లౌజ్ కొలతలు చూద్దాం రండి. ఎలా మార్కింగ్ చేసుకోవాలి, చంక ఎలా తీసుకోవాలి అంతా వివరంగా చెప్తాను చూడండి. నేను పొడవు వచ్చి 15 అంగుళాలు పెట్టుకున్నాను, లూజ్ వచ్చి 11.5 అంగుళాలు. ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. అందరూ బాక్స్ కొట్టి చూపించండి అక్క, మాకు అర్థం కావటం లేదు, ఖర్చు సపరేట్గా డివైడ్ చేసి చూపించండి అని అడుగుతున్నారు. అందుకని ఈ వీడియోలో క్లారిటీగా చూపిస్తున్నాను. ఇంకా ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఇదిగోండి, ఈ విధంగా ఫస్ట్ నేను పెట్టుకున్న పొడవుకి లూజుకి బాక్స్ కొట్టేశాను. బాక్స్ కొట్టి నెక్ లూజ్ వచ్చి 2.5 పెట్టుకున్నాను. అండ్ షోల్డర్ వచ్చేసేతలకి ఎవరికైనా 3 అంగుళాలేను. 3 అంగుళాలు పెట్టుకుని చంక డీప్ వచ్చేతలకి 6 అంగుళాలు పెట్టానండి. ఈ విధంగా నేను కింది భాగాన్ని మార్కింగ్ చేసుకుంటాను. అదిగోండి 6 అంగుళాలు వచ్చేసింది. 6 అంగుళాలు పెట్టుకొని యాజ్ టీజ్గా బాక్సులు కొట్టేసి చూపిస్తున్నాను. ఎంత బాక్స్ నుంచి ఎంత చంక కట్ చేసుకోవాలన్నది క్లారిటీగా చెప్తాను. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇంకా ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలని నా ఈ చిన్ని ప్రయత్నం. ఏదన్నా అర్థం కాకపోతే మాత్రం తప్పకుండా కామెంట్లో చేయండి. నా మిస్టేక్స్ ఏమన్నా ఉన్నా కానీ సరి చేసుకొని మీకు అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. ఇదిగోండి, నేను ఇక్కడ చంక కోసమని బాక్స్ కొడుతున్నాను. ఈ విధంగా బాక్స్ని మార్కింగ్ చేసుకుంటున్నాను. 6 అంగుళాల పొడవుతోటి చంక డీప్ తీసాం కదా, అలాగే నెక్కు కూడా 2.5 ఇంచులతోటి బాక్స్ మార్కింగ్ చేస్తున్నాను. నేనైతే కింద వెడల్పుగా మార్కింగ్ చేయడం లేదు. ఎందుకు అంటే మా సైడ్ అంతా పల్లెటూరు వాళ్ళు, వాళ్ళకి కింద రౌండ్ షేపు కరెక్ట్గా వస్తే గోళ్ళు కనిపిస్తున్నాయి అంటారు. మనం టౌన్లో అయితే ఒక రకంగా స్టిచ్ చేస్తాము, పల్లెటూరులో అయితే ఒక రకంగా స్టిచ్ చేయాలి. ఎందుకు అంటే ఇదిగోండి, ఇక్కడ నేను ఒక 3/4 ఇంచ పెట్టాను రౌండ్ కోసం. ఇక్కడ వచ్చేతలకి చంకకు మాత్రం ఒక అంగుళం మీద ఇంకొంచెం పెట్టేసి మార్కింగ్ చేసుకున్నాను యాజ్ it ఈస్గా. ఇదిగోండి, చంక ఈ విధంగా కొలుచుకొని చంక భాగం కుట్టు వరకు ఇట్లా మార్కింగ్ చేసుకొని, అలాగే నడుము కూడా కొలుచుకొని మార్కింగ్ చేసుకోవాలి. టక్స్ల కోసం కొంచెం లూజ్ వదులుకొని ఈ విధంగా వదులుకొని మిగిలిందంతా ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనం కట్ చేసేటప్పుడు కానీ కుట్టేటప్పుడు కానీ ఒక్క విషయం మాత్రం దృష్టిలో పెట్టుకోండి. మనమున్న ఏరియా ఏంటి, ఆ ఏరియాలో జనం ఎలా ఉన్నారు అన్నదాన్ని బట్టి కూడా బ్లౌజ్ స్టిచ్చింగ్ ఆధారపడి ఉంటుంది. పల్లెటూరులో కుట్టే వాళ్ళకైతే ఒక రకంగా ఉంటుంది కటింగు, టౌన్లో కుట్టే వాళ్ళకైతే ఒక రకంగా ఉంటుంది. ఏంటి డిఫరెన్స్ అంటే, టౌన్లో ఉండే వాళ్ళకు వచ్చి బ్రాడ్ నెక్స్ ఉంటాయి. అంటే నెక్కు కింద భాగం కూడా చాలా వెడల్పుగా డీప్గా ఉంటుంది. పల్లెటూరులో వాళ్ళు అంత డీప్స్ ఇష్టపడరు, ప్లస్ అంత ఓపెన్గా కూడా వెయ్యరు.
అది తేడా మనం చూసుకొని బ్లౌజ్ను పట్టి ఏరియాని పట్టి కట్ చేసుకోవాలి. అది మాత్రం పక్కాగా చిన్న చిన్న టిప్స్ మనం గనక అలవాటు చేసుకోగలిగితే మాత్రం టైలరింగ్లో నెంబర్ 1గా రాణించగలుగుతాము. ఇదిగో బ్లౌజ్కి ఓపెన్స్ అన్నవి ఉన్న పార్ట్ని మన సైడ్ వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా బ్యాక్ సైడ్ పార్ట్ని 2 అంగుళాలు ఫోల్డ్ చేసి ఈ విధంగా క్రాస్గా ప్లేస్.